8 వచనం చదువుతున్నాను, జాగ్రత్త వినండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయుచున్నాను. అదేమనగా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. మరి ఈ మాటలు ఏమంటే, యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టారు, ఎవరి కోసం పుట్టారు? క్రైస్తవుల కొరక, లేక కులం కొరక, మతం కొరక? చాలా మందికి ఒక పిచ్చి. ఈ రోజులో ప్రతి ఒక్కరు పిచ్చి ఏమంటే మతం, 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 ఎక్కడ చూసినా మతం. మన ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక జాతులు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి. ఏ కులం, ఏ మతం, ఏ జాతి కూడా ఒక మనిషిని పాపం నుండి విడిపించుటకు చేత కాదు. ఏ కులమైనా కానీ, అది క్రైస్తవ కులం కానీ, హిందూ కులం కానీ, సిక్కు కులం కానీ, లేక ముస్లిం కులం కానీ, లేక ఏ కులం కానీ, యూదా కులం కానీ, అంటే కులం లేక ఏదో ఒక గోత్రం, ఏమి కూడా మనుషుని పాపం నుండి విడిపించుటకు చేత కాదంటే కాదు. ఏ మనుషుడు కూడా ఒక మనిషిని మార్చలేడు కూడా. బలవంతం కొంతమంటారు, బలవంతం మార్పిడి, బలవంతం చేసి ఎవరిని మనము మార్చలేము, మార్చజాలము. అయితే బైబిల్ సెలవిస్తుంది తెలుసా, భయములో ఉన్న వారికి. ఈ రోజు భయం లేని వాడు ఎవరు లేడు భూమి మీద. మన దేశ ప్రధాని కానీ, అమెరికా ప్రధాని కానీ, రష్యా ప్రెసిడెంట్ కానీ, లేక చిన్న చిన్న పిల్లల్ని ఎగ్జామ్ స్కూల్కి పోయే పిల్లలు కూడా భయం. రేపు పరీక్ష అంటే ఈరోజు రాత్రి భయం వస్తుంది వాళ్ళకి. పొలంలో పంటలు పండే వాళ్ళకి కూడా బాగా పంట వచ్చి ఉంటుంది, కొద్దిగా మబ్బులు వచ్చినాయంటే వర్షం వస్తుందేమో, లేకుంటే నల్ల దోమ వస్తుందేమో, అది వస్తుందేమో వానికి భయం. బాగా గవర్నమెంట్ జాబ్ ఉంటుంది, ఉద్యోగం చేస్తూ ఉంటాడు, లంచం తీసుకొని బాగా పైకి వస్తుంటాడు, వాడికి ఒక భయం, పట్టుకుంటాడేమో అని. అలాగే మంచి ఆరోగ్యంతో ఉంటాడు, దోమ కొరికితే వాడికి భయం, దోమ కొరికింది మలేరియా వస్తుందో, టీబీ ఏదో రోగం వస్తుంది అని.
దగ్గర పెట్టా అంతే సార్.
అయితే భయం లేని వాడి రోజు ఎవ్వడు లేడు ప్లారా.
సరే.
చిన్నపిల్లలు మొదలుకొని ప్రధానుల వరకు, మంత్రుల వరకు, రాజుల వరకు భయం, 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 భయం. ఈరోజు ప్రతి ఒక్కరికి భయమే. ప్రయాణం చేయాలన్న భయమే, నడవాలన్న భయమే, తినాలన్న భయమే. ఏదన్నా పెడితే కొంతమందికి తినడానికి భయం. ఎందుకు భయం అంటే నన్ను ఎవరు ఏమైనా చేస్తారేమో అన్న భయం. అలాగే ఈ గొల్లలకు భయం వచ్చింది. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే భయపడకుడి.
భయపడకుడి, నేను మీ కొరకు రక్షకుడు ఉదయించండి. మీ కొరకు ఒక కులాన్ని స్థాపించేవాడు వచ్చాడు బైబిల్ చెప్పలేదు. కానీ రక్షకుడు, రక్షకుడు అంటే ఏమి? భయం నుండి, పాపం నుండి, శాపం. ఇప్పుడు మన పాట పాడిన పాట చేసా, ఓ మానవా నీ పాపం, మానవా పాపం, పాపం ఎక్కడ చూసినా. ఒకప్పుడు నాకు తెలిసి మా Ballari పట్టణంలో కానీ, మీ ఊరు కణేకల్లు లేకుంటే చుట్టుపక్కల గ్రామాల రాజదుర్గంలో కానీ చిన్న చిన్న ఏమంటారు దోశలు ఇడ్లీలు అమ్మే హోటల్ ఒకటి రెండు ఉంటుండే. ఇప్పుడు ప్రతి గ్రామంలో పానీపూరి ఉంటుంది, బ్రాందీ షాప్ ఉంటుంది. ఒకవేళ అది లేకున్నా దొంగతనం తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఆ తాగుడికి బానిసలైన వాడికి ఒకవేళ ఆ అమ్మేవాడికి కూడా భయం. నేను వస్తుంటే ఆడ చెక్ పోస్ట్ లో, ఆ కర్ణాటక బార్డర్ చెక్ పోస్ట్ లో కొంతమంది పోలీసులు నిలబడి చూస్తా ఉన్నారు. లేకపోతే వాళ్ళు ఏమిటంటే, ಇಲ್ಲ సార్ ನಿಮ್ಮೂರಿಂದ ನಮ್ಮೂರಿಗೆ ಬ್ರಾಂದಿ ತಗೊಂಡು ಬಂದು ಮಾರ್ತಾರೆ, ಕಡಿಮೆ ರೇಟ್ ಸಿಗ್ತದೆ ನಿಮ್ಮೂರಲ್ಲಿ ಇಲ್ಲಿ. అది తెచ్చేవాడికి భయం, పట్టుకుంటే లోపలిపోతాడని. అలాగే పాపం పరిపక్విస్తా ఉంది. ఎక్కడ చూసినా తాగుబోతులు, వ్యభిచారం, దొంగతనం, మోసం, హత్యలు, ఒకరినొకరు నిందించుకోవడం, దూషించుకోవడం. ఈ పాపం పరిపక్వించి మనుష్యుని జీవితాన్ని బాగా కృంగదీస్తున్నప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారముతో ఉన్న వాళ్ళ, పాప భారముతో ఉన్నవారు. ఈరోజు ప్రతి ఒక్కరికి పాప భారం, పాపపు భీతి, భయం. ఎందుకు చావంటే పాపం ఉన్నాడు పరలోకానికి పోవడానికి వాడి భయం. 100 ఏళ్ళు ముసలోడు ఉన్నాడు Ballari ఆసుపత్రిలో. ఏం తాత ఎట్లున్నావంటే భయం వేస్తుంది సార్, ప్రార్థన చేయండి, నేను ఇంకా బతకల్లా. ఎందుకు బతకాలంటే నాకు తెలుసు కదా సార్ నేను ఎట్లా బతికినానో, నా జీవితం, నా పాపం, నా బ్రతుకు నన్ను రోజు పీడిస్తుంది. భార్యను తిడతాను, పిల్లల్ని తిడతాను, ఇంట్లో వాళ్ళు తిడతాను, నేను ప్రతి ఒక్కరిని తిట్టి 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 పాపపు మూట కట్టుకున్నాను సార్, చచ్చిపోతే నరకానికి పోతాను. వయసు ఎంత? 100 ఏండ్లు. అదే చిన్న పిల్లడు హాస్పిటల్లో, ఏం బాబు బాగున్నావంటే బాగానే ఉన్నాను సార్, భయం వేస్తుంది, చచ్చిపోతే అటిపోతాను. చచ్చిపోతే క్రైస్తవ జీవితం అంటే చచ్చిపోయినాక బ్రతికే దాని గురించి ఇప్పుడు మనం సిద్ధపడడానికి నేర్పించేది బైబిల్. చచ్చిపోయిన తర్వాత పరలోకం నీకు ఖచ్చితం, గ్యారంటీ, 100కి 100% గ్యారంటీ పరలోకం ఇచ్చేది యేసుప్రభు ఒక్కడే. ఎందుకంటే ఆయన అన్నాడు, ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది, ఈ లోకంలో పుట్టింది ఎందుకంటే పాపను విడిపించడానికే కానీ కులాన్ని మార్చేకి కాదు. ఇక్కడ మేమందరూ వేరు వేరు కులాల జాతుల వారు ఉన్నాం, అదే మా అందరికీ దేవుడు ఒక్కడే.
మా అందరికీ దేవుడు ఒక్కడే, ఆయన పేరు యేసు ప్రభు. ఆ యేసు ప్రభు అన్నాడు, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులరా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. అంటే దేవుడు విశ్రాంతిని ఇచ్చేవాడు, దేవుడు ప్రేమని ఇచ్చేవాడు, దేవుడు సమాధానం ఇచ్చేవాడు, దేవుడు నెమ్మదిని ఇచ్చేవాడు. ఆ యొక్క గొల్లలు భయపడుతున్నారంట. అయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది, భయపడకుడి,
ప్రజలందరికీ
ప్రజలందరికీ, నల్లోడికైనా తెల్లోడికైనా, అమెరికా వాడికైనా, పాకిస్తాన్ వాడికైనా, ఇండియా వాడికైనా, బంగ్లాదేశ్ వాడు, ఏ దేశస్తుడికైనా భయం. ఈ భయాన్ని పోవాలి. ఈ భయాన్ని పోగొట్టుకోవడానికి యేసు ప్రభు చెప్తున్న మాట తెలుసా? నా యొద్దకు రండి, నేను మీ భయాన్ని తీసివేస్తాను. మీ పేరు తీసివేయడు, మీ కులాన్ని అసలు తీసివేయడు, మీ మతాన్ని అసలు మార్చలేడు, ఎవడు మార్చలేడు. అదే మార్చగలిగినది, మార్పు చెందగలిగినది మన జీవితం, మన బ్రతుకు. నేను వస్తుంటే మా పాస్టర్ గారు ఒక మాట చెప్తుండే, ఓబులాపురం దాటిన తర్వాత అదేమది ఇరుదాల కొండల్లో అంట నక్సలైట్లు ఉన్నారంట. నేను అడిగితే ఏం మా నీకు తెలుసా అంటే, నీకేం తెలుసు నక్సలైట్ల గురించి అని. అమ్మ తెలియదు నా గురించి పూర్తిగా. నేను 82 నుండి 88 దాకా నక్సలైట్తో తిరిగిన. గద్దరు నేను చాలా క్లోజ్ ఫ్రెండ్స్. కొండపల్లి సీతారామయ్య గుంటకల్లో వచ్చినప్పుడల్లా కలిసేవాడిని. చెరబండ రాజులు, నేను ఆదిలాబాద్ కొండల్లో గుహల్లో ఉండేవాడిని ఒకప్పుడు నా జీవితంలో. నేను పుట్టింది పెరిగింది Ballari. నేను అమ్మడిది ఏం మారు ఎర్ర జెండాలు అంటా ఉంటారు కదా, వాళ్ళు నక్సలైట్లు అయ్యారు తెలియదులంట. ప్రజలు ఎట్లుంటుందంటే కోడొచ్చి గుడ్డు ఎక్కించి, గుడ్డు వచ్చి కోడిని ఎక్కించినట్ల. కొంతమంది నక్సలైట్ అంటే తెలియదు వాళ్ళకి ఏమని. అయితే నక్సలైట్ బ్రతుకు భయం, ఎవడు వస్తాడో, ఎవడు చంపుతాడో, ఏం చేస్తాడో. నేను గద్దతో 83, 84 బాగా కూర్చొని మాట్లాడుతూ అనేవాడిని, అన్నా నీకేమన్నా అంటే, మీకు తెలియదయ్యా, మా చుట్టూ బంధుకులున్నా లోపల భయం ఉంటుందంట. చుట్టూ బంధుకులున్నా ఇప్పుడు మన ప్రజల మధ్య భయం ఉండదా? ఆయనకున్నంత మంది సెక్యూరిటీ గార్డులు ఎవరు లేరంట. ఏ సెక్యూరిటీ గార్డు ఏం చేస్తారు తెలియదు. ఇందిరాగాంధీని సెక్యూరిటీ గార్డులే చంపిరి. రాహుల్ గాంధీ సారీ రాజీవ్ గాంధీ అంతమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నప్పుడు చెన్నైలో జనాలు చంపేసి, అంటే మరణం ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. కానీ అయితే మరణాన్ని గురించి ఒక మాట చెప్తాను. బైబిల్ అంటది, మరణం ప్రతి ఒక్కరికి ఖచ్చితం. అయితే మరణించిన తర్వాత పరలోకం అందరికీ ఖచ్చితం లేదు. పరలోకానికి వెళ్ళేవారు ఎవరంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచు. అందుకని ఏమన్నారు తెలుసా? నేను తప్ప ఎవడు మిమ్మల్ని పరలోకంలోనికి తీసుకొని వెళ్ళడు. అందుకే యేసు ప్రభు పుట్టినప్పుడు బైబిల్ అంటది, పరలోక రాజ్యం అంట భూమి మీదకి వచ్చిందంట. పరలోకం ఖాళీ అయిపోయింది, భూలోకానికి ఆయనతో పాటు పరలోకం అంతా వచ్చినప్పుడు ఈ గొల్లలు భయపడుతుంటే దూత అంటున్న మాట తెలుసా? భయపడకుడి, మీకు సమాధానం కలుగును గాక, మీకు నెమ్మది కలుగును గాక. మరి ఈ రోజున మరొకసారి మన యొక్క సహోదరులు మరి సహోదరి కొన్ని విషయాల్లో భయంలో వారు జీవిస్తున్నారు.
మరి భయం ప్రతిరోజు పీడిస్తుంటుంది. భయాన్ని పోగొట్టుకోవడానికి ఈ రోజు ఒక మంచి అవకాశం ఏం తెలుసా? యేసుక్రీస్తు పుట్టాలి. యేసుక్రీస్తు పుట్టాలి. యేసుక్రీస్తు నీ లోపలికి రావాలి. నువ్వు యేసుక్రీస్తులో ఉండాలి. అంతకు మించి ఇంకేముండదు. నువ్వు కులం మారినా, మతం మారినా, జాతి మారినా నీ పాపాలు క్షమించబడవు. నీ పాపాలు క్షమించబడాలంటే ఒప్పుకోవాలి. రెండవది, యేసు ప్రభుని అంగీకరించాలి. బైబిల్ ఉంటది, ఎందరూ ఆయన అంగీకరించుదురు అనగా తన నామమందు విశ్వాసం ఉంచుదురు, వారికి తన పిల్లలగుటకు అధికారం. ఆ పిల్లలు తప్ప ఎవరు ఆయన ఉన్న స్థలంలో ఉండలేరు. ఆ పిల్లలు తప్ప ఎవరు ఆయన ఆస్తిని అనుభవించారు. ఆయన ఆస్తి ఏం తెలుసా? ప్రేమ, శాంతి, సమాధానం, నెమ్మది, ఆశ నిగ్రహం, మంచితనం. ఇవి పొందుకోవాలంటే ద్వారా యేసు ప్రభుని రక్షణ అంగీకరించుకోవాలి. ఎలాగా? ఏమి ఇవ్వాలి యేసు ప్రభుకి? ఏమిచ్చి యేసు ప్రభుని తీర్చుకుంటాం మనం? మనం ఏమి ఇవ్వనక్కర్లేదు. ఏమిచ్చినా యేసు ప్రభు తృప్తి పడడు. అది ఆయనకి ఇవ్వాల్సింది నీ హృదయం. నీ హృదయంలో యేసు ప్రభుని అంగీకరించుకుంటే చాలు. యేసయ్యా, నా హృదయంలోనికి రా. అలనాడు బెత్లెహేములో జన్మించిన నీవు ఈ రోజు నా హృదయంలో జన్మించు ప్రభువా. నాలో జన్మించి నాకున్న భయాన్ని తీసివేసి నాకు నెమ్మదిని కలుగచేయ దేవా అని నీ నోటితో పిలిస్తే ఆయన నీ ఇంట్లోకి వస్తాడు, నీ హృదయంలోకి వస్తాడు. అంతేగాని యేసు ప్రభు ఏదో సిలువ మీద, ఏదో ఫోటోలో, చర్చిలో, గుడిలో, చర్చికి వస్తే రక్షణ పొందవు, సిలువను పెట్టుకుంటే నీ రక్షణ పొందవు. కొంతమంది బైకుల మీద, కార్ల మీద రాసుకుంటారు యేసు ప్రభు నాకు రక్షకుడని. అయితే లోపల ఉంటాడు రక్షకుడు, బైకులు మాత్రం ఉంటాడు కానీ లోపల. అయితే యేసు ప్రభు అంటాడు, నీ లోపల నేను ఉండాలి. నీ లోపల నేనుంటే నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాను. అందుకే అన్నాడు బైబిల్లో మరొకసారి, భయపడకుడి, నేను మీకు తోడై ఉంటాను. ఎప్పటి వరకు? యుగ సమాప్తి వరకు. మరలా నేను మీతో ఉంటాను, మీరు నాతో ఉంటారు. క్రిస్మస్ ఒక ప్రాముఖ్య ఉద్దేశం ఏమంటే దేవుడు మనతో ఉండడానికి వచ్చాడు. అయితే మనం ఆయనతో ఉండడానికి తీర్మానం తీసుకోవాలి. మరి మహాలక్ష్మి అక్క ఎలా తీర్మానం తీసుకుందో రెండు మాట చెప్తారు.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు. నాగలాపురం పట్టణంలో ఉన్న ప్రతి ప్రజలకి నా వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం చెప్తున్నా. ఏమంటే నా సాక్ష్యం, మళ్ళీ నా జీవితంలో ముందు దేవుని నమ్ముకోకముందు నా కుటుంబంలో అనేక సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, మళ్ళీ ఎన్నోసార్లు ఎన్నో గుడిలకు కూడా వెళ్ళి మళ్ళీ ఎన్నో పూజలు అన్నీ ఉండే. ప్రతి వారం సోమవారం నుంచి శనివారం వరకు ఎన్ని గుడిలు ఉన్నాయో అన్ని గుడిలకు పోయి పూజలు చేయడము, రావడము అదంతా చేస్తున్నా నాకు సమాధానం లేదు, నెమ్మది లేదు. అయితే మళ్ళీ నా దేవుని గురించి ఒకరు చెప్పారు, దేవుని గురించి చెప్పినప్పుడు నేను విన్నాను. విని అయ్యో మళ్ళీ ఈ దేవుణ్ణి విడిచిపెట్టి ఈ దేవుని దగ్గరికి పోతే ఎట్లా నా జీవితం, మళ్ళీ ఈ దేవుళ్ళన్నీ ఏం చేసేస్తారో నన్ను, నా భర్తని, నా కుటుంబాన్ని అని భయపడ్డాను. అయితే ఏం భయపడద్దు, దేవుడు ఉన్నాడు, దేవుడు నిజమైన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన నమ్ముకుంటే నీకు బాగుంటుందని చెప్పినప్పుడు నేను దేవుని వైపు తిరిగినాను. దేవుడు నాకు సహాయం చేసినాడు. ఇప్పుడు నా కుటుంబంలో సంతోషంతో, సమాధానంతో, నెమ్మదితో, ఆరోగ్యంతో ఉన్నాను. మళ్ళీ చాలా రోజుల నుంచి నాకు పిల్లలు అయ్యింది లేదు. మళ్ళీ నా పెళ్ళి 25 సంవత్సరాలు, పిల్లలు లేరు. మళ్ళీ ఎన్నో హాస్పిటల్కి, మళ్ళీ ఎన్నో మళ్ళీ గుడిలకి వెళ్ళినాను. ఆయన ఎక్కడ పోయినా ఏది కాలేదు. ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నానో అప్పుడు నాకు దేవుడు 25 సంవత్సరాల తర్వాతకి మళ్ళీ ఒక పాపనిచ్చినాడు. ఇక దేవుడు కూడా నాకు మంచి బిడ్డనిచ్చినాడు, మంచి తెలివి జ్ఞానం కలిగిన పాపనిచ్చినాడు. ఇక మళ్ళీ ఇప్పుడు ఈరోజు నా కుటుంబం కూడా బాగుంది. నా కుటుంబం కూడా సంతోషంతో సమాధానంతో మేము ఉన్నాము. ఆమేన్.
ప్రియ నాగలాపుర గ్రామస్తులారా, హ్యాపీ క్రిస్మస్. యేసు క్రీస్తు పుట్టిన పండగను గురించి మేము ప్రకటించడానికి ఇక్కడ వచ్చాం. 2000 సంవత్సరం కిందట యేసు ప్రభు వారు జన్మించారు. మన జీవితంలో కూడా జన్మించారు. ఆయన ప్రతిరోజు ప్రతి హృదయములో, మానవుని హృదయంలో జన్మిస్తూనే ఉన్నాడు. నాకు కొడుకు బిడ్డ ఉన్నారు, నేను బర్త్డే చేస్తాను. అయితే నా ఇంటి వరకే, నా బంధువుల వరకే బర్త్డే. అయితే యేసయ్య బర్త్డే ప్రతి హృదయాన్ని మార్చివేస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తుని యేసయ్య నేను పాపి నన్ను క్షమించు అని అన్నావా, ఆయన నీ హృదయంలో జన్మించిన తర్వాత 100కి 100% నీ జీవితము మారిపోతుంది, నీ స్థితిగతులు మారిపోతుంది. నీ కుటుంబంలో ప్రేమ అంటే ఏమి కనుక్కుంటావు, శాంతి అంటే ఏమి కనుక్కుంటావు, సమాధానం అంటే ఏమి కనుక్కుంటావు. ప్రియ సంగమా, దేవుని జనమా, నీ దేవుడు చెప్పుచున్న మాట, ఈ లోకములంతా వణుకుచున్నారు, భయపడుతున్నారు, ఏం జరుగుతుంది రేపు? అవును జరుగుతుంది. అయితే యేసయ్య అంటాడు, మీరు వెళ్ళండి, నా జనుల్ని ఓదార్చుడి, ఓదార్చుడి. ఎందుకు వాళ్ళు దిగులు పడుతున్నారు, భయపడుతున్నారు, కంగారుతో ఉన్నారు, సమస్యలతో ఉన్నారు, బాధపడుతున్నారు, వ్యాధితో ఉన్నారు, సాతాను కట్టివేసిన బంధకాలలో ఉన్నారు. అయితే ఈ రోజు నీకు శుభవార్త, యేసయ్యనయ్యా నేను పాపి, నన్ను క్షమించు, నా హృదయంలో రాను. యేసయ్య నీ హృదయంలో జన్మిస్తాడు. నీ జీవితం వచ్చే సంవత్సరము ఉన్నట్టుగా ఉండదు, నీ జీవితం మారిపోతుంది. రేపు మేము ఇక్కడ సువార్త ప్రకటించాం, రేపు అందరూ చనిపోతాం, చావు అందరూ పట్టుకుంటుంది. అయితే ఇక్కడున్న వారు నమ్మకపోతే నరకము తప్పదు. ఓ మానవా, ఇందాక మన పిల్లలు పాడారు, నీ పాపం మానవ, నీ పాపం ఎంత పెద్దగైనా సరే చిన్నదైనా సరే, నేను ఏమి చేయలేదు అను. ఒక అబద్ధమే దేవుని దృష్టిలో పాపమైనది గనక నేను పాపి, నన్ను క్షమించు. యేసయ్య రక్తము ద్వారా మాత్రమే పాపాలు కడుగుతాయి. యేసు రక్తము ద్వారా మాత్రమే నరకము విడబడుతుంది. యేసు రక్తము ద్వారా మాత్రమే నీ బంధకాలు విరిగిపోతుంది. కాబట్టి ఈ రోజు నీ హృదయము వచ్చే సంవత్సరం ఎలా ఉంటామో తెలీదు. నరకము మనకి తలుపు తీసి ఎదురు చూస్తున్నది. ఇక్కడున్న సమస్యలకే నరకం వంటిది నువ్వు అనుభవిస్తున్నావు. రేపు జీవితాంతము అగ్నిగుండాలు ఉండకూడదని ఆ దేవాది దేవుడు నరావతరిగా ఈ భూమిలో జన్మించాడు నీ కొరకు. ఈనాటి నీ హృదయం కోరుతున్నాడు, ఎంత పాపమైనా సరే అయ్యా నీ రక్తముతో నన్ను కడుగు, నా హృదయంలో రమ్మను. దేవుని బిడ్డ, నువ్వెప్పటికీ దేవుని సొత్తు. దేవుడు అందరికీ దేవుడు, నీకొకటే కాదు నాకొకటే కాదు, నేను నమ్మిన దేవుడే, నమ్మకపోయిన దేవుడే. ఈ హృదయము ఇప్పుడున్నట్టు రేపు ఏం సంబంధించినా తెలీదు. అయితే యేసయ్యను నమ్ముకుంటే మాత్రం నీకు పరలోకము, స్వర్గానికి చోటు, లేకుంటే నరకానికి పోతావు. కాబట్టి ఇందే నీవు నాతో పాటు ఒక మాట చెప్పు, యేసయ్యా నేను పాపి, నన్ను క్షమించి. ఎక్కడున్నా సరే నా స్వరం వినబడుతున్నా, ఇంట్లో ఉన్నా, బయటున్నా, అడవిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఇగో దేవుడిని హృదయం అనే తలుపు తట్టుచున్నాడు. యేసయ్యా నేను పాపి, నన్ను క్షమించు, నా హృదయంలో రా, నా పాపాలు నా బంధకులు విడిపించు, సమస్యలు విడిపించు. అంత్ర మంత్రతో కట్టబడి నలుగుతున్నావు. ఇక్కడ ఒకటి సోదరుడు నువ్వు ఉన్నావు, చాలా వేదనతో ఉన్నావు, బాధతో ఉన్నావు, అంత్ర మంత్రాలతో కట్టబడి అయ్యో నేను చచ్చిపోతాను, ఇప్పటికప్పటికే ముగ్గురు చనిపోయారని భయముతో ఉన్నావు. యేసయ్య యొద్ద అంటున్నాడు, నేను నిన్ను భయములన్నిటిని విడిపిస్తాను, నీ కుటుంబం నేను బ్రతికిస్తాను, ఇంక ఉన్నవారిని బ్రతికిస్తాను, నీ హృదయం తెరిచి అంటున్నాడు. ఎక్కడ నన్ను హృదయం తెరిచి, యేసయ్యా నేను పాపి, నన్ను క్షమించు, నా హృదయంలోనికి రా, నేను నరకానికి వెళ్ళకూడదు, స్వర్గానికి వెళ్ళాలి అయ్యా అని దినానికి ఒక్కసారనే మాట పలుకు. దేవుడిని దీవించునుగాక. మహాపరిశుద్ధుడ, సర్వశక్తిమంతుడా, నిన్న నెడే కురుతున్నవాడా, ఎవరైతే ఈ స్వరం విని హృదయం తెరచారో వాళ్ళ హృదయంలో మీరు కార్యం చేయండి. నరకం వెళ్ళకూడదయ్యా, కష్టాలు ఉండకూడదయ్యా, వాళ్ళ బాధలు, కష్టాలు, దుఃఖాలు, వాళ్ళ పంట పొలాలు ఫలించును గాక, వాళ్ళ కుటుంబం దీవింపబడను గాక, ఆరోగ్యం ఆయుష్తో ఉండును గాక. ప్రతి అంతరమంత్ర శక్తులు చేతబడాలని యేసుక్రీస్తునామమున శపించి విరిగొడుతున్నాను.
ప్రతి హృదయాలు తెరిచి మీ రక్తము ప్రభా కడిగి శుద్ధి చేయమని మనందరినీ చేతికొప్పిస్తూ సమస్త మహిమ నీకే యేసునామమున తండ్రి, ఆమేన్. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year. Happy Christmas. దేవుడు నీ కుటుంబము నిన్ను దీవింపబడును గాక, నీ పంట పొలం దీవింపబడును గాక, కుటుంబంలో శాంతి సమాధానం కలుగును గాక, మరి భార్య భర్తల ప్రేమ అని పిల్లలకి ప్రభా సమాధానం కలుగును గాక. దేవుడిని దీవించును గాక. Happy Christmas.